జై శ్రీరామ్. How are you all? ఎలా ఉన్నారండి అందరూ? నేను బాగున్నాను, మీ అందరూ కూడా బాగున్నారని, ఇంకా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మొన్న ఒక రోజు అదే May 5th నాడు నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశానని చెప్పాను కదా. సో మొన్న May 5thకి 1 year అయింది. సో 1 year అయిన సందర్భంలో శివ నాకు ఒక గింబుల్ గిఫ్ట్ చేశాడు. అది నేను షార్ట్లో కూడా పెట్టాను మీకు. అది గింబిల్ అనమాట. దాని పేరు DJI OSMO Pocket 3. ఇలా ఉంటుంది. ఇదిగో DJI. ఇది ఎంత చిన్నది ఉంది, హ్యాండీ ఉందో చూడండి. ఇది గింబిల్ విత్ కెమెరా అనమాట. ఇలా అంటే ఆన్ అవుతుంది. అదిగో మనం ఎలా తిరిగినా ఏం చేసినా కూడా అది షేక్ అవ్వదు. మనం షేక్ చేసినా కూడా షేక్ అవ్వదు అనమాట. ఇలాంటివి చాలా ఫీచర్స్ అయితే ఇందులో ఉన్నాయి. సో వీటన్నిటి గురించి నేను ఇంకా అయితే షూటింగ్ స్టార్ట్ చేయలేదు. మొన్న ఒక రోజు చేసాము అంటే ఆ రోజు కూడా నాకు ఉజ్వల్ హెల్ప్ చేశాడు. సో వీటన్నిటి గురించి, దీంతో వచ్చిన యాక్సెసరీస్ ఏంటి, దీనివల్ల ఉపయోగాలు ఏంటి, ఇవన్నీ ఇప్పుడు మా ఉజ్వల్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. ఎవరికైనా యూట్యూబర్స్కి అయితే చాలా బాగా పనికొస్తుంది. Especially outside India, sorry outside house మనం వెళ్ళినప్పుడు షూటింగ్ అది చేసుకోవడానికి ఇది చాలా హ్యాండీ అనమాట. So next over to Ujjwal.
Hello అండి, నా పేరు ఉజ్వల్. మీకు నేను ఫస్ట్ కాంటెంట్స్ ఏమేమి వస్తాయి ఏంటి అనేది చూపిస్తానండి. ఇది DJI OSMO Pocket 3ది creator combo అండి. ఇది క్రియేటర్ కాంబోలో మీకు ఇలాంటి పౌచ్ లాంటిది ఇస్తాడు. దాంట్లో లోపల మెయిన్ కెమెరా, దానికి కూడా ప్రొటెక్టివ్ షెల్లాగా వస్తుంది. ఇగోండి, దీంట్లో కూడా మళ్ళీ యాక్సెసరీస్, ఎక్స్ట్రా యాక్సెసరీస్ దీంట్లోనే ఇచ్చాడు. అవి పెట్టుకోవడానికి ఉన్నాయండి. That like wide angle lens పెట్టుకోవడానికి, బ్లాక్ ప్రో మిస్ట్ అని ఒకటి ఉంది, అది మిస్ట్ ఫామ్ అవ్వకుండా చూసుకోవడానికి కెమెరాస్ మీద. ఎక్కువ అడ్వెంచరస్ వెళ్తారు కదండి దాంట్లోకి. ఇదండి కెమెరా ఇలా వస్తుంది. దీన్ని ఒకసారి పక్కకు పెట్టి మనము మిగతా యాక్సెసరీస్ ఏమి ఉన్నాయో చూద్దామండి. సో ఇదొక ఎక్స్టెండెడ్ బ్యాటరీ ప్యాక్ అండి. ఎక్స్టెండెడ్ బ్యాటరీ ప్యాక్ అండి ఇది. దీనికి కూడా నార్మల్గా ఛార్జింగ్ పెట్టుకోవచ్చు. సో ఇది ఎలా ఫిట్ అవుతుంది ఏంటి అని మీకు డౌట్ వచ్చింది అని అంటే మీకు చూపిస్తాను ఎలా ఫిట్ అవుతుంది ఏంటి అన్నది. సో ఇది ఇలా ఉంటుంది కదండి, దీనికి ఆల్రెడీ బ్యాటరీ లోపల ఉంటుంది. బట్ అయిపోయింది, నాకు కొంచెము గ్రిప్ కూడా కావాలి పట్టుకోవడానికి, మంచిగా ఉండాలి పట్టుకోవడానికి అని అనుకుంటే మీరు దీన్ని ఇలాగా పెట్టచ్చండి. మీరు ఇలా పెట్టుకుంటే ఛార్జింగ్ అవుతుంది చూడండి, 38% ఛార్జింగ్. ఇది ఛార్జ్ చేస్తుంది దీన్ని. బ్యాటరీ దీంట్లో కూడా 44% బ్యాటరీ ఉంది అలా అన్నమాట. అలా చూపిస్తుంది మీకు, చూపించి ఇది స్టార్ట్ అవుతుంది ఛార్జింగ్ చేయడం. దాన్ని రిమూవ్ చేయాలి. ఇది ఒక అడ్వాంటేజ్. దీంతో అడ్వాంటేజ్ ఏంటంటే అండి, ఇలా పట్టుకుని మీరు బ్లాగ్ చేసుకోవడానికి కూడా కొంచెం ఈజీ ఉంటుంది. అన్నీ దగ్గర దగ్గరలోనే ఉంటాయి కాబట్టి ఈజీ ఉంటుంది చేయడానికి. ఇది ఒక యాక్సెసరీ అండి ఇదండి. దీన్ని కూడా ఇక్కడ పెడదాం. Then creator combo కాబట్టి క్రియేటర్ కాంబోలో ఇది DJI mic కూడా ఇస్తాడండి, ఆటోమేటిక్ దీంట్లోనే వస్తుంది ఆ కాంబో ఎడిషన్లో. దీన్ని ఆన్ చేసుకుని జస్ట్ ఆన్ చేసుకుని స్టార్ట్ చేసేసుకుంటే దీంట్లో కనెక్ట్ అయిపోతుంది. కనెక్ట్ అయిపోయి మనము నార్మల్గా ఎలాగా పెట్టి మాట్లాడతాము, ఎవరు వేరే వాళ్ళకి ఇవ్వాలన్నా ఇచ్చి మాట్లాడచ్చు. దీనికి 2 కెమెరాస్, 2 మైక్స్ ఫిట్ చేయడానికి ఉంది అన్ని. Then obviously Type C to Type C cable charge చేయడానికి మీ డివైజెస్ని. Then ఆ మైక్కి సంబంధించిన వూల్ అంటారండి దీన్ని. ఏంటంటే ఇది విండ్ నాయిస్ని కొంచెం తక్కువ చేయడానికి యూజ్ చేస్తారు దీన్ని, ఇలా పెట్టుకుంటారు. విండ్ నాయిస్ ఏదైనా ఉందంటే అది కొంచెం తక్కువ అవుతుంది అండ్ ఓన్లీ మన వాయిసే తీసుకుంటుంది అన్నమాట. అది కాకుండా దీంట్లో ఇంకా లాన్యార్డ్ ఒకటి ఇచ్చాడండి. దీనికి డివైస్కి పెట్టేసుకుని అది చేతికి వేసుకుంటే ఎక్కడికి పడిపోకుండా ఉంటుందని చెప్పి అది. ఇదేంటి ఇంకా చిన్నది ఉంది, ఇది కూడా బ్యాటరీ ప్యాక్ అనుకుంటున్నారా? కాదండి, ఇది బ్యాటరీ ప్యాక్ కాదు. దీనికి ఏంటంటే ఇక్కడ కింద దీనికి USB charger, USB ఇచ్చాడండి, టైప్ సి చార్జర్ ఇచ్చాడు డివైస్కి. సో దీన్ని దేని మీద ట్రైపాడ్ మీద దాని మీద పెట్టుకోవడానికి అవ్వదు, అందుకని ఇది అడాప్టర్ లాంటిది ఇచ్చాడు అనమాట. దీనికి కనెక్ట్ అయిపోతుంది. దీంట్లో కాత థ్రెడ్ ఇచ్చాడనమాట. సో మనకి ట్రైపాడ్లో దాంట్లో ఫిట్ చేసుకోవడానికి ఈజీగా యాడ్ అయిపోతుంది. అప్పుడు దీన్ని ట్రైపాడ్కి యాడ్ చేసేసుకుని hyper lapse, time lapse videos ఏమైనా తీసుకోవాలి, ఇంకా స్టేబుల్గా ఉండాలి, మూన్ ఫొటోస్ అలాంటివి ఏమైనా తీయాలి అని అంటే దీంతో అవుతుంది. అండ్ బెస్ట్ పార్ట్ ఏంటంటే దీంట్లో 1 ఇంచ్ సెన్సర్ ఇచ్చాడు కాబట్టి కొంచెం సెన్సర్, కెమెరా సెన్సర్ కూడా మంచి సెన్సర్. సో లో లైట్ అవన్నీ మంచిగా వస్తాయండి దీంట్లో. అందుకని కొంచెం లో లైట్ ఫొటోస్ అవన్నీ తీసుకోవాలి అని అంటే కొంచెం ఇలా షేక్ అయింది అని అంటే మటుకు మంచిగా రాదు. సో అలాగో షేక్ అవ్వదు because of the gimbal, but still ఇది ఒక యాడెడ్ యాక్సెసరీస్ లాగా ఇచ్చాడు.
Then ప్యాకెట్లోనే మనకి ట్రైపాడ్ ఇచ్చాడనమాట. ఇది ఇలాంటి ట్రైపాడ్ అండి. సో నేను చెప్పాను కదా, ఇది ఏది ఉందో దాన్ని కనెక్ట్ చేసుకోవడానికి డైరెక్ట్గా కనెక్ట్ చేయడానికి లేదు. సో దీన్ని ఇలా కనెక్ట్ చేసేసుకోవచ్చు. ఇవి కంటెంట్స్ అండి, లోపల ఇచ్చిన కంటెంట్స్. ఓకే అండి, కెమెరా యాంగిల్ మార్చాను ఇప్పుడు మీకు ఇది ఎలా ఫంక్షన్ అవుతుందో ఏంటి అన్నది చూపించడానికి. సో ఇది స్టార్ట్ చేయడానికి రెండు విధాలు ఉన్నాయండి. దీన్ని ప్రెస్ అండ్ హోల్డ్ చేసినా స్టార్ట్ అవుతుంది, ఆర్ అలా అన్నా ఆఫ్ కూడా అవుతుంది. మళ్ళీ ఇలా అంటే కూడా స్టార్ట్ అవుతుందండి. ఇదంటే ఏంటంటే ఇప్పుడు ఆటోమేటిక్ ల్యాండ్స్కేప్ మోడ్లో తీస్తుంది ఇది వీడియోస్ ఫొటోస్ కూడా. బట్ మీకు ఇలా కావాలి, ఇలాంటిదే కావాలి అని అనుకుంటే ఇలా కూడా తీసుకోవచ్చు. అప్పుడు కొంచెం రెజల్యూషన్ కొంచెం తగ్గుతుంది. I prefer to be taking like this. So దీంట్లో ఆటో ఫోకస్ అన్నీ ఉన్నాయండి ఆప్షన్స్. ప్రస్తుతానికి రెజల్యూషన్ 4K 24 FPSలో పెట్టాము. ఇది మ్యాక్సిమం సెట్టింగ్స్. పెద్ద పెద్ద వాళ్ళు కూడా, ఈవెన్ ఇప్పుడు సినిమాస్లో కూడా తీసే వాళ్ళందరూ కూడా 4K 24 FPSలోనే తీస్తారండి. సో అందుకని దీన్ని ఆ రెజల్యూషన్లోనే పెట్టాను. 16:9 అంటే 16:9 అంటే మీకు ఇది 16:9 అనమాట. అలాగా 16:9 లాంగ్ వీడియోస్ వస్తుంది. ఇలా ల్యాండ్స్కేప్ ఇలా మొత్తం మొత్తం కవర్ అయ్యేటట్టు వస్తుంది. Then మీకు ఇక్కడ SD card కూడా చూపిస్తుంది అండి. బ్రైట్నెస్ ఎక్కువ ఉంది, కొంచెం తగ్గిస్తానండి, మీకు కొంచెం చూడడానికి ఈజీ అవుతుంది. ఇగో చూడండి, 7 hours 38 minutes SD card ఉందండి దీంట్లో ఆల్రెడీ ఫిట్ చేసాము. సో దాంట్లో 3K 24 FPSలో మీరు 7 hours 38 minutes తీసుకోవచ్చు. ఆల్రెడీ కొన్ని ప్రాజెక్ట్స్ ఉన్నాయి దీంట్లో ఆల్రెడీ మేము తీసినవి. సో మీకు ఇక్కడ చూస్తుంటే మీకు పైనుంచి స్వైప్ డౌన్ చేయొచ్చు. మన ఫోన్స్ నార్మల్ స్మార్ట్ ఫోన్స్లో ఎలాగ ఉంటాయో అలాగ చేసుకోవచ్చు అండి దీన్ని పైనుంచి కిందకి. ఇందాక చూపించాను కదండి బ్రైట్నెస్, ఇది బ్రైట్నెస్ సెట్టింగ్ మనం మార్చుకోవచ్చు కావాలంటే. ఇప్పుడు 50%లో పెడతాను, ఎందుకంటే మీ దాంట్లో ఈ కెమెరాలో మంచిగా కనిపించడానికి. దీంట్లో సెట్టింగ్స్ ఉన్నాయండి. వైర్లెస్ మైక్ అన్నాను కదా ఇందాక.
ఇది వైర్లెస్ మైక్ అన్నాను కదండి, ఇది డైరెక్ట్గా ఇప్పుడు నేను చూడండి ఎలా చూపిస్తాను మీకు. స్విచ్ ఆన్ అయిపోయింది. స్విచ్ ఆన్ అయిన వెంటనే ఇక్కడ వచ్చేసింది, పాపప్ వచ్చేసింది that it is working అన్నట్టు. ఇప్పుడు నేను మాట్లాడుతుందంతా కూడా దాంట్లో రికార్డ్ అవుతుంది. అంటే మనం ఇప్పుడు రికార్డ్ నొక్కేస్తే రికార్డ్ అవుతుంది, స్టార్ట్ అయిపోతుంది. సో ఇదండి ఒకటి. Then screen rotate చేసిన తర్వాత ఇందాక ఇలా రొటేట్ చేసిన వెంటనే 2 సెకండ్స్ చూపిస్తుందండి. అలాగే అదే ఆ 2 సెకండ్స్ కావాలా, వెంటనే కావాలా, నెవరా అని ఆప్షన్ ఉంది దాంట్లో, అది కూడా చేసుకోవచ్చు. సో సెల్ఫీ ఫ్లిప్ అని ఇలాంటి ఆప్షన్స్ అన్నీ ఉన్నాయండి. ఎందుకంటే మనం ఇది రివర్స్ కెమెరా కూడా తీసుకోవచ్చు కాబట్టి. ఇప్పుడు దీన్నే మీరు ఇది నార్మల్ మనం ఫొటోస్ వీడియోస్ అలా తీసుకుంటాం అన్నది. ఇప్పుడు మీరు మీరే తీసుకోవాలి అని అంటే ఈ బటన్ నొక్కితే చాలండి, రిటర్న్ వచ్చేస్తుంది. సో మనం మన ఫోటో కనిపిస్తూ ఉంటుంది. సో దీంట్లో ఆప్షన్స్ ఏమేమి ఉన్నాయో చూపిస్తానండి మీకు. ఇది నొక్కితే ఆప్షన్స్ అన్నీ వస్తాయి. పానోరామా ఉంది, ఫొటోస్ ఉన్నాయి, వీడియో ఉంది, లో లైట్ వీడియో ఉంది ఇది అండి. Then you have slow motion and then motion lapse. Motion lapse, hyper lapse, time lapse ఇవన్నీ ఒకటే టైప్ అండి. కొత్త కొత్త పేర్లు పెట్టి చూపించేసి విచిత్రమైన పేర్లు పెడతారు అంతే. సో మేము మ్యాక్సిమం వీడియో వాడతాం కాబట్టి వీడియోలోనే ఉంచుతాము. అండ్ మీకు చెప్పింది ఆల్రెడీ ఏంటంటే ఇది 4K 24 FPSలోనే రన్ అవుతుంది. ఇప్పుడు మీరు అనుకుంటూ ఉంటారు దీన్ని ఎలా కంట్రోల్ చేయాలి ఏంటి అన్నది. ఓకే, మీరు ఇలా చూడొచ్చండి, ఈ జాయ్స్టిక్ బట్టి మనము కెమెరా మూమెంట్ కూడా చేంజ్ చేసుకోవచ్చు. తిరుగుతుందని చూసారండి, అలా అన్నమాట. అయ్యో ఇప్పుడు ఇలా కిందకి అయిపోయింది, ఇప్పుడు మళ్ళీ పైకి వెళ్ళి అన్నీ నొక్కుంటూ కూర్చోవాలా అంటే అలా అవసరం లేదండి. దీన్ని డబుల్ ట్యాప్ చేసేస్తే కెమెరా రీసెంటర్ ఆటోమేటిక్ అయిపోతుంది. ఇప్పుడు నో ఇష్యూస్. అలాగే మీరు ఇక్కడ నొక్కి కెమెరా మీ వైపుకు తిప్పుకోవచ్చు, లేదంటే ఫ్లిప్ చేసుకోవచ్చు, లేదంటే ఇది బటన్ కూడా ఒకసారి. సో ఇది 3 టైమ్స్ నొక్కినా అది కూడా స్టార్ట్ అయిపోయి తిరుగుతుందండి. ఓకే, ఇంకా మనకి ఇప్పుడు స్క్రీన్ నుంచి లెఫ్ట్ నుంచి స్టార్ట్ చేస్తే మనకి ప్రో మోడ్ అని వస్తుందండి. ప్రో మోడ్ అంటే ఏం లేదు, ఇది colour exposure, white balance ఇవన్నీ ఉంటాయి కదండి, దీన్ని అడ్జస్ట్ చేసుకోవడానికి.
సో ఎక్స్పోజర్ అంటే మీకు ఆల్రెడీ తెలుసు, మాన్యువల్ పెట్టాను అని అంటే నేను ఇగో ఇప్పుడు మారిస్తే కానీ ఇక్కడ వెనకాల బ్యాక్గ్రౌండ్ చేంజ్ అవుతుంది, మీరు చూడొచ్చు. డిమ్ అయినా ఎక్కువైనా తక్కువైనా అవుతుంది. ఆటో పెట్టేసుకుంటే అదే తీసేసుకుంటుంది. సో అది బెటర్ అనిపించింది, అందుకని ఆటోలోనే ఉంచినాం మేము ఇప్పుడు ప్రస్తుతానికి. Then effects, okay, దీనికి గ్లామర్ ఎఫెక్ట్స్ అంటే కనెక్ట్ చేయాలంటుంది. సో ఇప్పుడు మీకు అనిపిస్తూ ఉంటుంది, అరే రికార్డ్ చేసాము, అన్నీ చేసాము, ఎక్కడ చూసుకోవాలి ఏంటి, ఎలా చూడాలి దీన్ని అని అంటే మటుకు డివైస్లోనే చూడాలి అని అనుకుంటే ఇక్కడ నుంచి రైట్ నుంచి స్వైప్, లెఫ్ట్ నుంచి రైట్కి స్వైప్ చేస్తే వస్తుందండి.
సారీ అండి, కొంచెం ఎమోషనల్ అయిపోయింది.
సో ఇది చూడండి, ఇది మేము తీసినవి ఆల్రెడీ వీడియోస్ దీంట్లో. సో ఇలా కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ చెక్ మార్క్ ఏది ఉందో ఆ చెక్ మార్క్ నొక్కి మనం డిలీట్ చేసుకోవచ్చు అండి. చెక్ చేసేసుకుని ఈ 3 డాట్స్ పెడితే డిలీట్ చేసుకోవచ్చు, లేదంటే హార్ట్ చేసుకోవచ్చు. మేము ఇప్పుడు ప్రస్తుతానికి మనం బ్యాక్కి వెళ్ళిపోదాం. సో ఇదండి DJI Osmoది పాకెట్ 3. ఓకే అండి. సో ఇప్పుడు మీకు క్వశ్చన్ ఉంటుంది, దీని ప్రైజింగ్ ఎంత తీసుకున్నాం ఏంటి అన్నీ కలిపి మీకు చెప్తానండి. ఇప్పుడు ఇది క్రియేటర్ కాంబో అండి. క్రియేటర్ కాంబో కాబట్టి దీని price actual DJI Osmo Pocket 3 తీసుకోవాలి అని అంటే 67,000 అండి. మీరు ఇదే క్రియేటర్ కాంబో తీసుకోవాలి అని అనుకున్నారు అంటే మటుకు 75,000 అయితే డివైస్ కాస్ట్ అవుతుంది. అది కాకుండా మీకు ఇంకా SD card ఒకటి ఎక్స్ట్రా కొనాల్సి వస్తుందండి. నార్మల్గా మన ఇంట్లో ఉన్నాయి కదా SD card, అది వాడేద్దాం అంటే అది కుదరదండి. ఎందుకంటే ఇది 4K video record చేస్తుంది కాబట్టి కొంచెం లేటెస్ట్, కొంచెం ఫాస్ట్గా ఉన్న SD cards తీసుకోవాలి. ఫాస్ట్గా ఉన్న SD cards కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటాయి. సో మేము దీంట్లో పెట్టుకున్నది ఏంటంటే ఇప్పుడు 256 GBది SD card పెట్టామండి. It is rated for 4K video recording. 4K video recording, read and write రెండు 190 180 దాకా వస్తుందండి MB per second. So అలాంటిది తీసుకున్నాం కాబట్టి మాకు అప్రాక్సిమేట్గా ఇండియన్ ప్రైజింగ్లో మాకు పడింది ప్రైజ్ 78,000 అండి ఇది.
సో ఇదండి, ఈ చిన్నది ఇంత క్యూటీ పాయ్ లాగా ఉంది కదా, దీని వివరాలన్నీ అంత ఉన్నాయి. రేటు కూడా మంచిగానే ఉంది, పాకెట్కి చిన్న కన్నం అయితే పక్కా పడుతుంది. బట్ లాంగ్ రన్లో మనకి బాగా యూస్ఫుల్ అనమాట. జాగ్రత్తగా వాడుకుంటే కొన్ని సంవత్సరాలు అయితే ఈజీగా వచ్చేస్తుంది. మనం అవుట్డోర్ షూటింగ్స్ అవి చేసినప్పుడు, అప్పుడు మనం ట్రావెల్కి వెళ్ళినప్పుడు, అవుట్ సైడ్ ఇండియా వెళ్ళినప్పుడు అప్పుడైతే ఇది చాలా హ్యాండీ అనమాట. ఇందాక చూపించాడు కదా, ఇంకో చిన్న ఇంకోటి ఉంది, అది ఫిక్స్ చేస్తే ఇంకా ఈజీగా మనకి, ఇప్పుడు చిన్నది ఉంది కదా, అది ఫిక్స్ చేస్తే ఇంకొంచెం పెద్దది అవుతుంది, మనకు పట్టుకోవడానికి వీలుగా ఉంటుంది అనమాట. సో ఆల్రెడీ ఇవన్నీ ఉజ్వల్ మీకు చెప్పే ఉన్నాడు. సో ఇదండి ఈరోజు మా వీడియో. మీకు నచ్చింది అనుకుంటా. నచ్చితే please like, share and subscribe to my channel Varahi World. Signing off for today folks. Jai Hind.